అసత్య అప్రతిష్టం తే జగదాహు అనీశ్వరం అపరస్పర సంభూతం కిమన్యత్ కామహైతుకం. భగవద్గీత విజ్ఞానయోగం. తే వారు, ఎవరు? అసుర లక్షణాలు కలిగిన వారు. జగత్ ప్రపంచము, అసత్యం మిథ్య అనియు, అప్రతిష్టం నిరాధారమనియు, అనీశ్వరం ఈశ్వరుడు లేకయే ఏర్పడినదనియు, ఆహుహు చెప్పుదురు. మరియు అది అపరస్పర సంభూతం పరస్పర కలయికచే అయినది కాదు, కామహైతుకం కామమే కారణముగా కలది, కిమన్యత్ ఇతర కారణము ఏమియూ లేదు. కామము వలన జగత్తంతయు ఏర్పడినది కావున కామవాసనలతోనే కర్మలను ఆచరింపవలయునని వారి యొక్క తాత్పర్యము. అంటే ఇక్కడ ఒక్కొక్క పదానికి అర్థం తీసుకుంటే ఈ విధంగా ఉంటుంది తాత్పర్యము. వారు ఈ జగత్తును సత్యము కాదు అందురు. ఎవరు? అసుర లక్షణాలు కలిగిన వారు. ఈ బ్రహ్మాండమనే ఈ జగత్తును సత్యము కాదు అందురు. దీని ఉనికి అంగీకరింపరు, దీనికి ఉనికి ఉన్నదని అంగీకరించరు. అది ఈశ్వర సృష్టి అని కానీ దీనికి ఆధారము ఉన్నదని కానీ అంగీకరింపరు. పరమాణువులు అనేకములు ఒకదానితో ఒకటి చేర్చుటచే ఏర్పడినదనియు ఎంచరు. ఇది కామహేతువు, కామములను తీర్చుకొనుటకు తక్క వేరొక ప్రయోజనము లేదు అందురు. ఎవరు? ఈ నాస్తికులు, మిథ్యావాదులు, ఇటువంటి వాళ్ళు. ఇది కృష్ణుడు ఏనాడో చెప్పినాడు ఇటువంటి వాళ్ళు ఉంటారని. చూడండి, వీళ్ళు ఈ సృష్టి కేవలము కోరికలు తీర్చుకోవడానికే ఉంది అనేటటువంటి చెప్పెదరు. ఓం.